చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
కస్లీ చాలా విచిత్రమైన పిల్లోడు. అతనికి రంగుల బట్టలు వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. కేవలం నల్లటి టీషర్ట్లు, తనకిష్టమైన నీలం జీన్స్ మాత్రమే వేసుకునేవాడు.
ఈ పసుపు రంగు టీషర్ట్ నీకు చాలా బాగుంటుంది కస్లీ.
లేదమ్మా, నాకు పసుపు ఇష్టం లేదు.
ఈ ఆకుపచ్చ చొక్కా సంగతేంటి? లేకపోతే ఈ ఎరుపు?
లేదమ్మా, నాకు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగులు నచ్చవు.
కస్లీ తల్లికి చాలా నిరాశ కలిగింది. ఆమె కస్లీ కనీసం కొన్ని రంగులు వేసుకోవాలని ఆశపడేది.
కస్లీ, మార్పు కోసమైనా నువ్వు వేరే రంగులు వేసుకోవచ్చు కదా.
నాకు వేరే రంగులు అస్సలు ఇష్టం ఉండవమ్మా. నాకు కేవలం నలుపు, నీలం మాత్రమే ఇష్టం.
దాంతో కస్లీ దాదాపు ప్రతిరోజు నలుపు నీలమే వేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు కస్లీ టీచర్ మిస్ డోర్తీ ఒక రంగుల చక్రాన్ని క్లాస్ రూమ్కి తీసుకొచ్చి ఎదురుగా పెట్టింది. ఇది ఒక రంగుల చక్రం పిల్లలు. దీనిలో ఎన్నో రకాల రంగులున్నాయి. అవన్నీ ఎంతో మెరుస్తూ అందంగా ఉన్నాయి. వాటికి ఒక ప్రత్యేకమైన అర్థాలు కూడా ఉన్నాయి. నేను ఈ చక్రాన్ని ఇప్పుడు తిప్పుతాను. ఇది ఆగినప్పుడు మీ పక్కన ఉన్న రంగు గురించి నేను చాలా చాలా విషయాలు మీకు చెప్తాను. చూచూ మొదట ఆ రంగుల చక్రం దగ్గర నిలబడింది. మిస్ డోర్తీ ఆ చక్రాన్ని తిప్పింది. ఆ చక్రం గిర్రు గిర్రున తిరుగుతూ ఉంది. అది ఆగినప్పుడు చూచూ పక్కన ఎరుపు రంగొచ్చింది.
నేను ఎరుపు పక్కన నిలబడ్డాను.
ఎరుపు రంగంటే ఒక మెరిసే అందమైన మంచి రంగు. మనకిష్టమైనవెన్నో ఎరుపు రంగులో ఉంటాయి. ఎరుపు అంటే యాపిల్స్, చెర్రీలు, స్ట్రాబెర్రీ లాంటివన్నమాట. ఎరుపు ప్రేమకి చిహ్నం కూడా, తెలుసుకోండి.
మీరు చెప్పేది నిజమా మిస్ డోరతి? అందుకే నేను ఎరుపు బట్టలు వేసుకున్నప్పుడు నాకెంతో అందంగా కనిపిస్తాను.
ఆ!
తరువాత ఆ రంగుల చక్రం దగ్గర నిలబడే వంతు చాచాకొచ్చింది. మిస్ డోర్తీ మళ్లీ చక్రాన్ని తిప్పింది. ఆ చక్రం ఆగేసరికి చాచా పక్కన పసుపు రంగుంది.
పసుపు.
పసుపు ఒక సంతోషాన్ని పంచే రంగు. మనకిష్టమైనవెన్నో పసుపు రంగులో ఉంటాయి.
పసుపు రంగు అంటే పొద్దుతిరుగుడు పువ్వులు, అరటిపళ్ళు, ఇంకా బటర్ కప్పుల్లాంటివి. పసుపు రంగు ఆనందానికి, ఆశకి చిహ్నం.
నేను పసుపు రంగు బట్టలు వేసుకున్న ప్రతిసారి నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది.
ఆ!
తరువాత ఆ రంగుల చక్రం దగ్గర నిలబడ్డం చీకు వంతు. మిస్ డోర్తీ ఆ చక్రాన్ని గుండ్రంగా తిప్పింది. అది ఆగేటప్పటికీ చీకు పక్కన ఆకుపచ్చ రంగు వచ్చింది.
ఆకుపచ్చ.
ఆకుపచ్చ ఇదొక అందమైన రంగు. మనకిష్టమైనవెన్నో ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆకుపచ్చ రంగు అవేంటంటే గడ్డి, ఆకులు లాంటివి. కూరగాయల్లో బఠానీలు, బ్రోకలీ, ఇంకా ఆకుకూరలు. ఆకుపచ్చ ఎదుగుదలకి, స్నేహానికి చిహ్నం.
నాకు ఆకుపచ్చ బట్టలేసుకున్న ప్రతిసారి నవ్వాలనిపిస్తుంది.
ఆ!
ఇప్పుడు చీకా వంతు. కాబట్టి మిస్ డోర్తీ ఆ రంగుల చక్రాన్ని మళ్లీ తిప్పింది. అది ఆగే సమయానికి చీకా పక్కన నారింజ రంగు వచ్చింది.
నారింజ.
నారింజ రంగు ఇదొక వెచ్చటి అద్భుతమైన రంగు. మనకిష్టమైనవి ఎన్నో నారింజ రంగులో ఉంటాయి. నారింజ రంగు అంటే సూర్యుడు, నారింజ పళ్ళు, పుచ్చకాయల్లాంటివి. నారింజ రంగు వెచ్చదనానికి, ఆనందానికి చిహ్నం.
నేను నారింజ రంగు బట్టలు వేసుకున్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటాను.
హా?
తరువాత మిస్ డోర్తీ ఆ చక్రాన్ని మళ్లీ తిప్పింది. ఈసారి దాని దగ్గర కస్లీ నిలబడ్డాడు. ఆ చక్రం ఆగేసరికి కస్లీ పక్కన తెలుపు రంగుంది.
తెలుపా?
తెలుపు ఒక ఆకట్టుకునే రంగు. మనకిష్టమైనవి ఎన్నో తెల్ల రంగులో ఉంటాయి. తెల్ల రంగు అంటే మంచు, పావురాలు, ఆకాశంలో దూదిలాంటి మబ్బులు. తెలుపు మంచితనానికి చిహ్నం. నేను తెలుపు బట్టలు వేసుకున్నప్పుడు నాకప్పుడు ఎంతో కరుణగా అనిపిస్తుంది.
హా?
ఆ రోజు కస్లీ ఇంటికి వెళ్లేసరికి అతని తల్లి అతని నలుపు నీలం బట్టలు సిద్ధం చేసి ఉంచింది.
కస్లీ, దయచేసి నీ బట్టలు మార్చుకో. నీకిష్టమైన వాటిని సిద్ధంగా ఉంచాను.
Thanks అమ్మా, కానీ ఈరోజు నేను వేరే రంగులే వేసుకుంటాను.
వేరే కలర్సా?
అవునమ్మా, మిస్ డార్తీ అన్ని రంగులు ఎంత ప్రత్యేకమైనవో మాకు చెప్పారు.
కాబట్టిప్పుడు నేను వాటన్నిటినీ వేసుకుంటాను.
చాలా గొప్పగా ఉంది కస్లీ.
అన్ని రంగులు ఎంత ప్రత్యేకమైనవో కస్లీ నేర్చుకున్నాడు. దాంతో అతను అన్ని రంగుల బట్టల్ని వేసుకోవడం మొదలుపెట్టాడు.
హుర్రే!
వాటిని వేసుకుంటే తనకి కూడా ఎంతో ప్రత్యేకంగా అనిపిస్తోందని తెలుసుకున్నాడు. కస్లీ ఒక పెంకి పిల్లాడు. ఎప్పుడూ ప్రతిదానికి వంకలు పెడుతూ ఉండేవాడు.
ఆ! ఈ సోఫా అంత మెత్తగా లేదు. ఈ ఐస్ క్రీమ్ నాకు అస్సలు నచ్చనే లేదు. చీకా, నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ అసలు నాకు ఏమాత్రం నచ్చలేదు.
కస్లీ తల్లి అతని గురించి చాలా బాధపడేది. ప్రతిదానికి కస్లీ గొణుక్కుంటూ సనుక్కుంటూ దురుసుగా ఉన్నాడు. ఇతరులతో చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. వాళ్ళమ్మ అతను అలా వంకలు పెడుతున్నప్పుడు మిగిలిన వాళ్ళకి ఎలా ఉంటుందో అర్థమయ్యేలా చేయాలనుకుంది. ఒకరోజు కస్లీ తల్లికి ఒక ఆలోచనొచ్చింది. ఆమె చూచూతోటి కస్లీ ఇతర స్నేహితులతోటి ఇలా మాట్లాడింది.
నాకు మీ సహాయం కావాలి పిల్లలు.
తర్వాత కస్లీ తల్లి కస్లీతో తన స్నేహితుల్ని ఇంటికి రమ్మని చెప్పమని చెప్పింది.
కస్లీ, రేపు మీ స్నేహితులందర్నీ ఇంటికి పిలవచ్చు కదా. మీరందరూ కలిసి ఆడుకోవచ్చు. కావాలంటే నేను మీకోసం కుకీస్, చాక్లెట్ మిల్క్ షేక్లను కూడా తయారు చేస్తాను.
మంచి ఆలోచన అమ్మా.
కస్లీకి ఆ ఆలోచన నచ్చింది. దాంతో అతను తన స్నేహితులందర్నీ ఇంటికి ఆహ్వానించాడు.
దయచేసి రేపు మా ఇంటికి రండి, మనం చాలా సరదాగా గడపచ్చు.
ఆ మర్నాడు ఉదయమే తనకిష్టమైన బొమ్మలని, ఆట వస్తువుల్ని బయటకు తీశాడు.
మేము వీటితో ఆడుకుంటూ చాలా సరదాగా గడుపుతాం.
ఆ తర్వాత అతను కొన్ని కుకీలను వండాడు. అలాగే చాక్లెట్ షేక్స్ ని తయారు చేశాడు.
తర్వాత కస్లీ వాటన్నిటినీ తన స్నేహితుల కోసం సౌకర్యవంతంగా సర్దాడు. త్వరలోనే కస్లీ స్నేహితులందరూ వచ్చేశారు.
హాయ్ కస్లీ.
హాయ్ ఎవ్రీవన్, రండి మన అందరం కలిసి ఆడుకుందాం.
కస్లీ తన బొమ్మలు, ఆట వస్తువుల్ని బయటికి తీసుకొచ్చాడు.
ఇవి నాకు ఎంతో ఇష్టమైన బొమ్మలు. మనం వీటితోనే ఆడుకుందాం.
కాని చాచా చీకాలు చాలా పెంకితనం చేశారు.
నాకు గదిలో ఆడుకోవాలని లేదు కస్లీ, బయటికి వెళ్ళాలని ఉంది. నాకు నీ బొమ్మలు ఆటలు అస్సలు నచ్చలేదు. అవన్నీ చాలా బోరు కొడతాయి.
కస్లీకి ఏం చేయాలో తోచలేదు. అతనికి చాచా ఇంకా చీకాలు చాలా పెంకితనం చేస్తున్నట్టు అనిపించింది. కస్లీ తర్వాత తను చేసిన కుకీలను, మిల్క్ షేక్లను బయటకు తెచ్చాడు.
అందరూ వినండి, నేను మనందరి కోసం కుకీస్ ని తయారు చేశాను. చాక్లెట్ మిల్క్ షేక్స్ ని కూడా తయారు చేశా. ఇవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నా.
ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కుకీని, ఒక మిల్క్ షేక్ ని తీసుకున్నారు. కాని కస్లీని ఆశ్చర్యపరుస్తూ వాళ్ళందరూ గొనగడం మొదలుపెట్టారు.
ఈ కుకీస్ చాలా గట్టిగా ఉన్నాయి.
ఈ కుకీస్ అన్ని చాలా మెత్తగా ఉన్నాయి.
నా మిల్క్ షేక్ లో అసలు పాలే లేవు. నా మిల్క్ షేక్ లో ఇంకా చాక్లెట్ ఉంటే బాగుండు.
కస్లీ తన స్నేహితులందరూ అలా గొనగడం, వంకలు పెట్టడం చూసి చాలా బాధపడ్డాడు. కస్లీ కేవలం తన స్నేహితులతో సరదాగా గడపాలని కోరుకున్నాడు. కాని వాళ్ళు ప్రతిదానికి వంకలు పెడుతూనే ఉన్నారు.
ఇక్కడ చాలా చల్లగా ఉంది. లేదు, ఇక్కడ చాలా వేడిగా ఉంది.
నాకు ఈ కుషన్స్ అస్సలు నచ్చలేదు. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి.
తన స్నేహితులంతా అంత పెంకిగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో కస్లీకి అర్థం కాలేదు. అతని తల తిరగడం మొదలైంది. దాంతో అతను ఏమీ చేయకుండా అలా కూర్చుండిపోయాడు. కస్లీ స్నేహితులు వెళ్లిపోయిన తర్వాత కస్లీ తన తల్లి దగ్గరికి వెళ్ళాడు.
అమ్మా, ఈ రోజు నా స్నేహితులు చాలా పెంకిగా ప్రవర్తించారు. అన్నిటికీ వాళ్ళు వంకలు పెడుతూనే ఉన్నారు. నాకు ఏం చేయాలో తెలియలేదు. నాకు వాళ్ళల్లా ఉండాలని లేదు. కాబట్టి నేను ఇంకెప్పుడు సొనగను, ఇంకా వంకలు కూడా పెట్టను.
కస్లీ తల్లి ఆలోచన పనిచేసింది. ఆ తర్వాత కస్లీ మళ్ళీ ఎప్పుడూ దేని గురించి గొనగడం లేదు, వంకలు పెట్టడం చేయలేదు.